Hi everyone, welcome back to Kiran Studies. So ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు అండి. సో మనం ఏదైతే టార్గెట్ రైల్వే జాబ్ 2024 భాగంగా చాలామంది స్టూడెంట్స్ కూడా మ్యాథమెటిక్స్ అంటే చాలా భయం ఉంటుంది అనమాట. అంటే బేసిక్ నుంచి వాళ్ళు బైపీసీ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే హెచ్ఈసి కానీ ఈసీ కానీ అంటే సిఈసి కానీ, so different different maths background కాకుండా రిమైనింగ్ వాళ్ళందరికీ కూడా సో అర్థమెటిక్ కానీ ప్యూర్ మ్యాథ్స్ అంటే చాలా భయం ఉంటుంది అనమాట. సో మాకు ఈ సబ్జెక్ట్ రాదు అని చెప్పి ఒక ఫోబియా ఉంటుంది. And more over one thing, వాళ్ళకి ప్రాక్టీస్ చేసే విధానం తెలియదు. మనం ఎప్పుడైనా సరే మనం ఒక క్లారిటీ విజను, ఒక క్లారిటీగా ఆ సబ్జెక్ట్ని ఎలా డీల్ చేయాలో తెలిస్తే అది ఎంత పెద్ద సబ్జెక్ట్ అయినా సరే చాలా ఈజీగా నేర్చుకుంటాం. సో అది తెలియకుండా వాళ్ళు ఫస్ట్ నుంచి నాకు ఇది రాదు అని ఫిక్స్ అయిపోతారనమాట. సో ఈ వీడియో కూడా అలాంటి స్టూడెంట్స్కి, ఎక్స్క్లూజివ్గా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి, మ్యాథ్స్ అంటే భయం అనుకునే వాళ్ళు ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. నేను నాకు తెలిసినంత వరకు మీ భయాన్ని పోగొట్టి చదివే విధానాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను చెప్పే విధానాన్ని కనుక మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే డెఫినెట్గా మీకు మ్యాథ్స్ మీద భయం పోయి మ్యాథ్స్ మీద ఇంట్రెస్ట్ కలిగే విధంగా మ్యాక్సిమం నేను ట్రై చేస్తానండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఒక బుక్ ఉంటుంది. For example non maths student చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే మార్కెట్లో దొరికే బుక్స్ ఎవరో ఒకరు యూట్యూబ్లో చెప్పే వాళ్ళని ఆర్ఎస్ అగర్వాల్ లేకపోతే రాకేష్ యాదవ్ సార్ బుక్ ఏదో ఒకటి so and so book, Kiran's publication book తీసుకొని ఏం చేస్తారంటే వాళ్ళు ఫస్ట్ కాన్సెప్ట్ నేర్చుకోకుండానే ప్రాక్టీస్ చేయాలని ట్రై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజెస్ టాపిక్ open చేశారనుకోండి, వాళ్ళకి అసలు ఆ పర్సంటేజెస్ మీద ఎన్ని మోడల్స్ ఉన్నాయో ఫస్ట్ ఐడియా ఉండదు. నీకు ఫస్ట్ పర్సంటేజెస్ అంటే ఏందో తెలియాలి. What is the relation between ratio proportion పర్సంటేజెస్కి ఎందుకు నేర్చుకోవాలో దాని మీద తెలియదు. వాళ్ళు డైరెక్ట్ బుక్ ప్రాక్టీస్ చేస్తే అందులో ఏమో let X అనుకోని వై అనుకోని ఇలా పెద్ద పెద్ద ఈక్వేషన్స్ ఉంటాయి. అవన్నీ మీకు ఎలా అర్థమవుతుందండి? First and most important and drawback for non maths students and first ఎప్పుడైనా సరే మీరు బుక్స్ తీసుకొని నాలెడ్జ్ లేకుండా సబ్జెక్ట్ నేర్చుకోకుండా బుక్స్ తీసుకొని ప్రిపేర్ అవ్వద్దు. ఎక్స్క్లూజివ్ ఫర్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి. ఓకే, నార్మల్ వాళ్ళకి నేను ఆల్రెడీ ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళకి ఓకే, ఫస్ట్ మీరు కాన్సెప్ట్ నేర్చుకోవాలన్నమాట. ఓకేనా? అయితే మీరు ఎప్పుడైనా సరే చాలామందికి మనం చిన్నప్పటి నుంచి చెప్తూనే ఉన్నాం, టేబుల్స్ అనేది 20 టేబుల్స్ వరకు రావాలని చెప్పి ప్రతి వీడియోలో ప్రతిసారి ఎవరైనా సరే మ్యాథ్స్ స్టూడెంట్ చెప్తారు. అప్ టు 20 టేబుల్స్ వరకు, ఓకేనా? 20 టేబుల్స్ వరకు ఖచ్చితంగా, ఓకేనా? 20 టేబుల్స్ వరకు ప్రతి స్టూడెంట్ కూడా, ఈవెన్ మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా సరే నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా సరే 20 టేబుల్స్ నిద్దట్లో లేపి అడిగినా సరే ఎక్కడ అడిగితే అక్కడ 13,091 అంటే with in fraction of second ఇలా అడగగానే నోటుకు వచ్చే విధంగా ఉండాలి. అలా 20 టేబుల్స్ వరకు పర్ఫెక్ట్ నేర్చుకోవాలి. And second most important squares.
ఓకేనా? ఈ స్క్వేర్స్ అనేది అందరూ ఏదో 20 30 అనుకుంటారు, కానీ ఆ రోజులు పోయినా మినిమం మీరు ఒక 50 వరకు స్క్వేర్స్ నేర్చుకోవాలి, ఖచ్చితంగా 50 స్క్వేర్స్ నేర్చుకోవాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికల్లా క్యూబ్స్ అనమాట. క్యూబ్స్ ఇవి మినిమం 30 నేర్చుకోవాలి. సో ఈ మూడు అనేది ఏదో ఒక రోజులో చదివి బట్టి బట్టి అయిపోయే ప్రాసెస్ కాదు. డైలీ ప్రతిరోజు నీ ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఒక 5 నిమిషాలు, ఒక 5 మినిట్స్ ఏం చేయాలి తెలుసా మీరు? 5 మినిట్స్ ఏం చేయాలి తెలుసా? స్పీడ్ మ్యాథ్స్ ఇంప్రూవ్ కావాలని మీరు ఆల్రెడీ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ స్టూడెంట్ అయినా సరే స్పీడ్ మ్యాథ్స్ అంటాం కదా, క్యాలిక్యులేషన్ స్లోగా చేస్తున్నాం అంటాం కదా, వాళ్ళు కూడా చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్, నీకు ఎప్పుడు టైం దొరికితే 5 నిమిషాలు చూడకుండా ఇవన్నీ రాయాలి. నోటికి రావాలి, చూడకుండా రాయాలి, పేపర్ మీద రాయాలి, చూడకుండా చదవాలి. మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు అడగమని చెప్పాలి. లేదంటే క్విజ్ యాప్స్ ఉంటాయి, మీరు ప్లే స్టోర్కి వెళ్ళి టేబుల్స్ క్విజ్ యాప్స్ అని కొడితే నెంబర్ ఆఫ్ వస్తాయి. ఏదో ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీరు చేయాల్సింది ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి ప్రతిరోజు అండి, ప్రతిరోజు. ఇది ఇంకా ఈ రోజు అయిపోయింది కదా, నేను ఇవన్నీ నేర్చుకున్నా, ఒకరోజు ఒక గంట బట్టి బట్టి 50 స్క్వేర్స్ నేర్చుకున్నా అని చెప్పి మళ్ళీ 1 మంత్ తర్వాత అడిగితే చాలామంది మర్చిపోతారు. అలా చేయొద్దు. అందుకే మీకు మ్యాథ్స్ రాకపోవడానికి మేజర్ రీజన్ అదే. ఫస్ట్ మీరు స్టార్ట్ చేయకంటే ముందు ప్రతిరోజు 20 టేబుల్స్ ఖచ్చితంగా 20 టేబుల్స్ నోటికి రావాలి. రాయడం ఎవరికైనా వస్తుంది, కానీ అది ప్రాబ్లం. ఎందుకు మీకు ఎందుకు నోటికి రావాలంటే మీరు క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు స్పీడ్గా ఉంటుంది అనమాట. ఈ మూడు ఏ స్టూడెంట్స్కి అయితే వస్తాయో 100% నేను కూడా ఇలా ప్రాక్టీస్ చేశాను కాబట్టి స్పీడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది 100%. చాలామంది చాలా షార్ట్కట్ చెప్తారు 20 టేబుల్స్ గుర్తుపెట్టుకోవడానికి. అవన్నీ కూడా రాయడానికి ఒకసారి విని ఉండటానికే గుర్తొస్తాయి తప్పిస్తే మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మర్చిపోతాం. అదే మన నోటికి చదివిన ఏబీసీలు ఇప్పటికి కూడా, ఎందుకంటే అన్నిసార్లు బైహార్ట్ చేసి గుర్తుపెట్టుకున్నాం కాబట్టి అదే విధానంతో ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? సో మన కిరణ్ స్టడీస్ యాప్లో కూడా మీకు 1 year full course అనేది ఈరోజు హోలీ సందర్భంలో కూడా మీకు ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో 1000 రూపీస్కి అనమాట. సో 1000 రూపీస్కే మీకు 1 ఇయర్తో పాటు ఒక సంవత్సరం పాటు ఫుల్ కోర్స్ అనమాట. మీకు అన్ని సబ్జెక్టులు నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్స్ కూడా బేసిక్స్ నుంచి హై లెవెల్ వరకు మీకు ఉపయోగపడే విధంగా లెర్నింగ్, అంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కానీ ఇప్పుడు కాంపిటేటివ్ ఫీల్డ్ టచ్ లేని వాళ్ళకు కూడా బేసిక్స్ నుంచి మన క్లాస్ అయితే ఉంటాయి అన్నమాట. సో మీరు ఈ ఒక్కరోజే ఆఫర్ ఉంటుందని లిమిటెడ్ స్టూడెంట్స్ ఒక 50-100 స్టూడెంట్స్కి ఇస్తున్నాము. సో దయచేసి ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉండి మీ మ్యాథ్స్ అనే భయం అయితే అనుకుంటారో, నేను డెమో వీడియోస్ కూడా ఇచ్చాను, ఆ వీడియోస్ చూడండి. ప్లే స్టోర్కి వెళ్ళి కిరణ్ స్టడీస్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా 100% చాలామంది స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఒక 5000 ప్లస్ స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యారు. మీకు అన్నీ కూడా రైల్వే జాబ్ కనుక నీ టార్గెట్ అనుకుంటే ఏదైనా సరే, మీరు రైల్వే RPF కానీ, NTPC కానీ, SI కానీ, కానిస్టేబుల్ కానీ, whatever it is, you may write any competitive exams regarding to the railway exams, you may definitely useful our Kiran Studies for competitive exams. ఓకేనా? వెంటనే జాయిన్ అవ్వండి. ఆఫర్ ఈ ఒక్క రోజు వరకే ఉంటుంది. దీంతో పాటు మీకు మాక్ టెస్ట్లు కూడా 600 మార్క్స్ 600 రూపీస్కే మీకు 2000 ప్లస్ మాక్ టెస్ట్లో 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు కోర్సు తీసుకుంటే రైల్వే మీకు ఈ 1 ఇయర్ వరకు కూడా you no need to worry about ఏ దేని గురించి అవసరం లేదు. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఇస్తాను, ప్రతి ఒక్కటి ఇస్తాను. ఓకేనా? మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇక రైట్, ఇప్పుడు ఏంటంటే మరి నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను సార్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ని. ఓకే, మీరు చెప్పారు ఈ మూడు నేను నేర్చుకుంటాను. నెక్స్ట్ ఏం చేయాలంటే నెక్స్ట్ మీరు ఫస్ట్ చదివే టాపిక్ నెంబర్ సిస్టమ్ చదవాలి, నేర్చుకోవాలి. మరి నెంబర్ సిస్టంలో ఏం నేర్చుకోవాలంటే డివిజబిలిటీ రూల్స్ నేర్చుకోవాలి. వాటి షార్ట్ కట్స్ ఎవ్రీథింగ్ మన యాప్లో ఉంటాయి, సో నేర్చుకోవాలి. డివిజబిలిటీ రూల్స్ నేర్చుకోవాలి, ఎల్సిఎం హెచ్సిఎఫ్ నేర్చుకోవాలి. ఖచ్చితంగా ఈ మూడు నెంబర్ సిస్టమ్ నుంచి డివిజబిలిటీ రూల్స్ రావాలి, ఎల్సిఎం హెచ్సిఎం ఖచ్చితంగా రావాలి. ఈ మూడన్నా first squares, cubes, square root అయితేంది, క్యూబ్ రూట్ అయితేంది, ఇవన్నీ కూడా నెంబర్ సిస్టంలో ఉంటాయి. అవన్నీ ఫస్ట్ నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ పర్సంటేజ్ నేర్చుకోవాలి. ఆర్డర్ వైజ్ ఇలా వెళ్ళాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తారంటే నాకు టైమ్ అండ్ వర్క్ ఇంట్రెస్ట్ అని చెప్పి అది ఓపెన్ చేస్తారు, పార్ట్నర్షిప్ ఇంట్రెస్ట్ అని చెప్పి అది ఓపెన్ చేస్తారు, ప్రాఫిట్ అండ్ లాస్ అని ఇంట్రెస్ట్ చెప్పి అది ఓపెన్ చేస్తారు. అది రాంగ్ ప్రాసెస్. మీరు వెళ్ళే విధానమే రాంగ్ కాబట్టి నీకు పర్ఫెక్ట్గా అర్థం కావట్లేదు. నేను చెప్పిన విధంగా నెంబర్ సిస్టంలో ఏమేంటి అని చెప్పాను, డివిజబిలిటీ రూల్స్ నేర్చుకోండి, స్క్వేర్స్ నేర్చుకోండి, ఇగో ఇక్కడ ఆల్రెడీ వస్తున్నాయి, క్యూబ్స్ నేర్చుకోండి, స్క్వేర్ రూట్ నేర్చుకోండి, క్యూబ్ రూట్ నేర్చుకోండి, అన్నీ కూడా స్క్వేర్ రూట్ కానీ క్యూబ్ రూట్ కానీ నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ పర్సంటేజెస్కి రావాలి. ఇక పర్సంటేజెస్కి వచ్చిన తర్వాత ఇది హార్ట్ అనమాట. ఇక నెంబర్ సిస్టమ్ ఏమో బేసిక్ అయితే ఈ పర్సంటేజెస్ రేషియో ప్రపోజిషన్ హార్ట్. ఎందుకు సార్ అంటున్నంటే ఇప్పుడు నార్మల్గా మీరు ఆర్ఎస్ అగర్వాల్ బుక్ కనుక తీస్తే క్వశ్చన్స్ స్టాండర్డే ఉంటే మంచి క్వశ్చన్స్, కానీ వాటి ఎక్స్ప్లెనేషన్ అనేది ట్రెడిషనల్ మెథడ్ ఉంటుంది. ట్రెడిషనల్ మెథడ్స్ అంటే ఏంటంటే మనం బీటెక్ ఎగ్జామ్స్ కానీ డిగ్రీ ఎగ్జామ్స్ కానీ రాస్తే డిస్క్రిప్టివ్ వేలో ఎలా ఉంటుందో ఎక్స్ప్లెనేషన్ అలా ఉంటుంది. బేసిక్ వాళ్ళకి మంచిగా అర్థమవుతుంది. So I'm not wrong about that. కాకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకు అంత టైం ఉంటుందా? ఒకసారి మీరు ఆలోచించండి. మనకుండే 40 సెకండ్స్ 45 సెకండ్స్ ఉంటుంది ఆన్ అండ్ యావరేజ్. ఒక క్వశ్చన్ సాల్వ్ చేయాలంటే లెస్ దాన్ 1 మినిట్ లోపు ఉంటుంది. మరి ఆ లెస్ దాన్ 1 మినిట్ లోపు నువ్వు సాల్వ్ చేయాలంటే ఈ పర్సంటేజెస్ మీకు రేషియో ప్రపోర్షన్ ఈ రెండు కూడా పర్సంటేజెస్ అనేది పర్ఫెక్ట్ రావాలి. మరి పర్సంటేజెస్ రావాలంటే ఏం చేయాలంటే ఇగో ఈ మూడు వచ్చిన తర్వాత మీరు ఫ్రాక్షన్స్ 1/1 నుంచి 1/25 వరకు ప్రతి ఫ్రాక్షన్కి దాని యొక్క డెసిమల్ వాల్యూ మీకు ఐడియా ఉండాలి, దాని ఫ్రాక్షన్ వాల్యూ ఐడియా ఉండాలి, దాని యొక్క పర్సంటేజ్ వాల్యూ ఎంతో ఐడియా ఉండాలి. 1 నుంచి 1/1 నుంచి 1/25 వరకు మినిమం ఇవి పక్కా గుర్తుండాలి. అవి గుర్తున్న తర్వాతనే మీకు క్వశ్చన్ ఏం అడుగుతుండు అంటే పర్సంటేజ్ అంటే టోటల్ 100% అని తీసుకుంటాం. దాంట్లో 70% అంటే రిమైనింగ్ 30%, మళ్ళీ 30%కి ఫ్రాక్షన్ ఎంత? సో ఇలా ప్రతి ఒక్కటి 3/10 కింద డినామినేటర్ వాల్యూ టోటల్ అనుకుంటాం. అంటే ఇక్కడ మన ఆర్ఎస్ అగర్వాల్ ఏదైతే ట్రెడిషనల్ మెథడ్ ఉందో అదంతా తీసేసి అదే క్వశ్చన్కి విత్ ఇన్ లెస్ దాన్ 1 మినిట్ టైంలో సాల్వ్ చేయాలంటే పర్సంటేజ్ అనేది చాలా క్రూషియల్. ఇది నేర్చుకుంటే ఇక్కడ ఉండే అన్నీ కూడా ఇగో ఈ మూడు అనమాట ఫస్ట్, ఓకేనా? ఈ మూడు అనేది heart of the non maths స్టూడెంట్స్కైనా maths స్టూడెంట్స్కైనా ఎవరికైనా సరే ఈ మూడు ఫస్ట్ నేర్చుకున్న తర్వాతనే మిగతా ఏ టాపిక్ అయినా చేయండి. పర్సంటేజెస్. ఇక నెక్స్ట్ రేషియో ప్రపోర్షన్. ఏవైతే పర్సంటేజెస్ ద్వారా క్యాలిక్యులేట్ చేస్తే టైం టేకింగ్ ఎక్కువ పడుతుంది అనుకుంటామో అప్పుడు మనం ఏం చేస్తామంటే రేషియో ప్రపోర్షన్ మెథడ్కి వెళ్తాం, అంటే ఫ్రాక్షనల్ మెథడ్కి వెళ్తాం అనమాట. అంటే నువ్వు ఒక క్వశ్చన్ సాల్వ్ చేయాలంటే మూడు మెథడ్స్ ఉంటాయి. యాప్టిట్యూడ్లో మీరు ఏ క్వశ్చన్ అయినా తీసుకోండి. ఒకటి ట్రెడిషనల్ మెథడ్, అది అందరూ చేసేది. నెక్స్ట్ పర్సంటేజ్ మెథడ్ మ్యాక్సిమం చేస్తారు. Next ratio proportion method.
అంటే ఫ్రాక్షనల్ మెథడ్. ఈ మూడు మెథడ్ ద్వారా నువ్వు అర్థమెటిక్లో ఏ ప్రాబ్లం ఇచ్చినా చేస్తారు. ఇక నెక్స్ట్ అండ్ ఫోర్త్ అప్డేటెడ్ అనమాట. ఇది వర్షన్ అప్డేటెడ్ టైపుగా ఆప్షన్ వెరిఫికేషన్ మెథడ్ అనమాట. సో ఈ మూడు మీరు పర్ఫెక్ట్ అయినప్పుడు ఈ ఫోర్త్ అనేది ఆటోమేటిక్గా మీకు వస్తుంది. ఓకేనా? ఏమేంటి నేను మళ్ళీ చెప్తాను. ట్రెడిషనల్ మెథడ్ అంటే let x is equal to, let y is equal to, మన ఆర్ఎస్ అగర్వాల్ ఎలాగుందో అలా సాల్వ్ చేసే మెథడ్ ద్వారా ఆన్సర్ చేయొచ్చు. సెకండ్ వచ్చేసి పర్సంటేజ్ మెథడ్ ద్వారా కూడా మన ఆన్సర్ సాల్వ్ చేయొచ్చు. నెక్స్ట్ ఫ్రాక్షనల్ మెథడ్ అంటే రేషియో ప్రపోర్షనల్ ఫ్రాక్షన్స్ ఉపయోగించి కూడా ఆన్సర్ చేయొచ్చు. ఈ మూడు పర్ఫెక్ట్గా అయితే ఫోర్త్ వన్ వచ్చేసి ఆప్షన్స్ ద్వారా సాల్వ్ చేసే క్వశ్చన్స్ కూడా ఒక 30 to 40% questions ఖచ్చితంగా మీ క్వశ్చన్ పేపర్లో ఉంటాయి. ఓకేనా? అంటే మీకు ఫస్ట్ ఈ మూడు నువ్వు ఎంత టైం అయితే స్పెండ్ చేసినా పర్లేదు, ఈ మూడు టాపిక్ను నువ్వు పర్ఫెక్ట్గా నేర్చుకో. ఒక 1 మంత్ పట్టినా పర్లేదు, నేర్చుకోవాలి. ఇంకొక మిస్టేక్ ఏంటంటే చాలామంది స్టూడెంట్ చేసేది, మన కిరణ్ స్టడీస్ యాప్లో నేను చెప్పే స్టైల్ విధానం ఏదో నీకు చెప్తాను వినండి. పర్సంటేజ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, దానికి ఎండ్ అనేది ఉండదు. అంటే ఈ క్వశ్చన్ తోటి ఇది అయిపోద్ది అనేది ఎవ్వరు కూడా చెప్పలేరు. కాకపోతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనాలిసిస్ చేసుకొని ప్రజెంట్ ట్రెండ్ తోటి ఏ క్వశ్చన్ ఇచ్చినా సాల్వ్ చేయాలంటే ప్రతిదానికి ఒక బేస్ అనేది ఉంటుంది. ఒక ఇల్లు కట్టాలంటే మనం ఏం చేస్తాం, మంచిగా బేస్మెంట్ అనేది హైట్ లెవెల్లో పెంచుకుంటాం, కాంక్రీట్ గట్టిగా వేస్తాం, సిమెంట్ ఎవ్రీథింగ్ కూడా వాటి యొక్క ప్రపోర్షన్ చూసుకొని స్ట్రాంగ్గా పెట్టుకుంటాం. ఎందుకు? నువ్వు ఫ్యూచర్లో డబుల్ బెడ్ అంటే నువ్వు దానికి ఆ 2 స్టేర్ కానీ 3 స్టేర్ కానీ ఎన్ని ఎన్ని ఫ్లోర్లు కట్టాలన్నా బేస్మెంట్ అనేది స్ట్రాంగ్ ఉండాలి కదా. నేను కూడా చెప్పేది అదే. పర్సంటేజ్ అనగానే పట్టుమని ఒక 10 నుంచి 15 మోడల్స్ పటా పటా టకా టకా టక టక నోటికి రావాలి, తెలిసాలి. ఓకే, ఈ దీంట్లో ఏమేం క్వశ్చన్స్ వస్తాయి, ఓకే పర్సంటేజ్లో ఇంక్రిమెంట్ డిక్రిమెంట్ అనే మోడల్ ఉంటుంది, ఎలక్షన్ బేస్డ్ మోడల్స్ ఉంటాయి. సో ఇలా అంటే నీకు ఆ 10 కానీ 15 కానీ స్టాండర్డ్ మోడల్స్ ఏవైతే ఉంటాయో ఫస్ట్ అవి నేర్చుకోవాలి. కానీ చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారు తెలుసా, ఆ మోడల్స్ నేర్చుకోరు, క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తారు. అలా క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసి ఒక క్వశ్చన్ ఇచ్చి ఇంకో క్వశ్చన్ ఇస్తే మీరు సాల్వ్ చేయగలుగుతారా? మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, టు బి హానెస్ట్గా చెప్పండి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ క్వశ్చన్స్ బట్టి పట్టే వాళ్ళు ఆ క్వశ్చన్ మోడల్ మార్చి ఇంకొక మోడల్ ఇస్తే పెన్ను కూడా కదలదు. ఎందుకు వాళ్ళు చేస్తారంటే నీ మైండ్లో ఫస్ట్ ఏం చెప్తున్నాను నేను, మన కిరణ్ స్టడీస్ యాప్లో నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కూడా ఎందుకు అంత పాపులర్ అయ్యి వాళ్ళు వందల మంది వేల మంది ఎందుకు జాయిన్ అవుతారంటే నా టీచింగ్ వే ఆఫ్ విధానం అది. పర్సంటేజ్ అంటే నేను గట్టిగా ఒక 10 నుంచి 15 మోడల్స్, ఒక 15 మోడల్స్ 20 మోడల్స్ ఉంటాయి, అవి బేస్ అనమాట. అవి వింటే నువ్వు ఏ క్వశ్చన్ ఇచ్చినా సాల్వ్ చేయగలుగుతావు. అలా స్టూడెంట్ని తయారు చేయాలి. ఓకేనా? అది బేసిక్ లెవెల్ నుంచి మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ రేషియో ప్రపోర్షన్ సేమ్ అది కూడా అంతే. ఒక టాపిక్ ఉన్నదంటే ఒక్కొక్క వీడియో ఒక మోడల్ కవర్ చేసే విధంగా ఉంటుంది. అప్పుడు నీకు ఏమర్థమవుతుంది, ఓకే ఓకే పర్లేదు, నాకు ఒక రేషియో ప్రపోర్షన్ అనగానే ఒక 10 మోడల్స్ నాకు తెలుసు, కిరణ్ సార్ చెప్పిండు, ఆ 10 మోడల్ ఉపయోగించుకొని నువ్వు ఏ క్వశ్చన్ అయినా సాల్వ్ చేయగలుగుతావు. అది ఎప్పుడు నువ్వు ప్రాక్టీస్ చేసి నీకు ఆ కాన్ఫిడెంట్ అనేది బిల్లు కావాలంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. అంటే నువ్వు 100 క్వశ్చన్లకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అర్థమెటిక్లా ఒక 30 క్వశ్చన్లు వస్తే 30కి 30 ఎవరూ చేయడు. నువ్వు అసలుకే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్, నీకు అసలుకే భయం మ్యాథ్స్ అంటే. అలాంటిది ఆ 30లో ఒక 15 చేయి, ఆ 15 చేస్తున్నాం అంటే ఇంకో 15 వదిలిపెడుతున్నాం అంటే మనం పర్ఫెక్ట్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సబ్జెక్ట్ మొత్తం అన్ని టాపిక్లు ఓ నువ్వు పెద్ద తోపై మనం ఏ క్వశ్చన్ ఇచ్చినా చేయాల్సిన అవసరం లేదు. అరే ఒక 50% నేర్చుకుందాం. ఆ 50% నేర్చుకునేది కూడా మనం ఏం చేయాలి, పర్ఫెక్ట్ నేర్చుకోవాలి. ఎగ్జామ్లు ఎప్పుడైనా చూడండి, సగం నేర్చుకున్న వాళ్ళకి జాబ్ వస్తుంది, కానీ సగం సగం నేర్చుకున్న వాళ్ళకి జాబ్ రాదు. ఈ వర్డ్ అనేది గుర్తుపెట్టుకోండి. సబ్జెక్టు సగం పర్ఫెక్ట్ నేర్చుకున్న వాడికి జాబ్ వస్తుంది, కానీ అన్నిట్లా సగం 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 నేర్చుకున్న వాడికి జాబ్ ఎప్పటికీ రాదు. వాడు ఏంటంటే వాడికి అతి ఆశ, అరే పర్సంటేజెస్ 15 మోడలేనా ఇంకా ఉండవని వాడు వెతుక్కుంటూ పోతారు. అరే బాబు నువ్వు వెతకాల్సిన అది కాదు, 100కు 100 ఎవరికి రావు. మనం నేర్చుకున్న దాన్ని 10 మోడలే కానీ 15 మోడలే కానీ మన బ్రెయిన్లో ఎప్పుడు కూడా మనకు గుర్తుండాలన్నమాట. పర్సంటేజ్ రాగానే ఎస్ 15 మోడల ఎంపడ వితిన్ 5 సెకండ్స్ ఇది ఏ మోడల్కి వెళ్తుందని బ్రెయిన్ అనేది వెళ్ళిపోవాలి. అలా వెళ్ళినప్పుడే నువ్వు మ్యాథ్స్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా సాల్వ్ చేయగలుగుతావు, అట్లీస్ట్ ట్రై చేస్తావు. అంటే మన వే ఆఫ్ టీచింగ్ కూడా అలానే ఉంటుంది. నేను చెప్పే మన క్లాస్ అర్థమెటిక్ కానీ ప్యూర్ మ్యాథ్స్ కానీ, ప్యూర్ మ్యాథ్స్లోకి వచ్చేసరికి కూడా మీకు చాలామంది కూడా ఫార్ములాస్ చాలా కన్ఫ్యూజన్ అయిపోతారు. ఏది మనకి 3 డైమెన్షనల్ ఫిగర్స్కి వచ్చేసరికి సిలిండర్ కానీ, కోన్ కానీ, క్యూబ్ కానీ, క్యూబాయిడ్ కానీ, ప్రిజం కానీ, whatever it is, but వాటికి బెస్ట్ షార్ట్ కట్స్ తోటి నేను ఎక్స్ప్లెనేషన్ చేశాను క్లాసెస్. సో వినండి, మనకి వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్, వెయిటేజ్ ఉన్న టాపిక్స్ ఇవి పర్ఫెక్ట్ నేర్చుకోవాలి. ఇప్పుడు ఈ మూడు కనుక మీరు నేర్చుకుంటే ఇవన్నీ కూడా వీటి యొక్క అప్లికేషన్ ఓరియంటెడ్ అనమాట. ప్రాఫిట్ అండ్ లాస్ ఈ మూడు పర్ఫెక్ట్ ఉంటే నువ్వే సాల్వ్ చేస్తావు కాన్సెప్ట్ నేర్చుకుంటే. నెక్స్ట్ టైమ్ అండ్ వర్క్ కానీ, స్పీడ్ అండ్ డిస్టెన్స్ కానీ, యావరేజెస్ కానీ, ఫస్ట్ మీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే ఇక్కడ రాసిన ఈ 7 టాపిక్స్ పర్ఫెక్ట్గా అండి. ఓకేనా? ఏవేంటి చాలా చాలా ఇంపార్టెంట్. ఏమేంటి? Number system, percentages, ratio proportion, profit and loss, time and work, speed and distance, averages. ఈ 7 టాపిక్స్ పర్ఫెక్ట్గా అండి మీరు నిలబడుతుందా, 2 నెలలు పట్టినా పర్లేదు. ఎందుకంటే ఈ 7 టాపిక్స్ కనుక నువ్వు పర్ఫెక్ట్ అయితే అర్థమెటిక్లో కానీ ప్యూర్ మ్యాథ్స్లో కానీ రిమైనింగ్ టాపిక్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈజీగా వస్తుంది. అంటే బై 7 గెట్ 10 ఎన్ని ఉంటాయి అన్ని. ఈ ఒక్క 7 కనుక నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కొంచెం ఓపిక తెచ్చుకొని చెప్పిన మోడల్స్, నేనైతే లిమిటెడ్ మోడల్సే చెప్తానమ్మా. చెత్త చెదారాన్ని ఒక 100 మోడల్స్ చెప్పేసి 100 క్వశ్చన్లు ఇచ్చేసి కన్ఫ్యూజన్ చేయండి. కాబట్టి జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మన టెలిగ్రామ్ ఛానల్ కానీ కమ్యూనిటీ యాప్లో కూడా పోస్ట్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క రివ్యూస్ ఎలా ఉన్నాయి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ జాయిన్ అయ్యి వాళ్ళు ఎలా నేర్చుకునేది కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఎప్పుడప్పుడు పెడుతున్నాను. నేనైతే గ్యారంటీ ఇస్తానమ్మా, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి నేనైతే లిమిటెడ్గానే చెప్తాను, కానీ బేస్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ గ్యారంటీ అయితే నేను ఇస్తాను. మీరు రీజనింగ్ అయితే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది స్ట్రాంగ్ అవుతుందంటే రీజనింగ్ కూడా ఈజీగా చేస్తారు. దానికి నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఒక క్యాలిక్యులేషన్ దగ్గర ఈ మూడు పర్ఫెక్ట్గా ఉంటే స్క్వేర్స్ కానీ క్యూబ్స్ కానీ మిస్సింగ్ నెంబర్స్ దగ్గర కానీ మనకి నెంబర్ సిరీస్ దగ్గర కానీ ఆల్ఫాబెట్ సిరీస్ దగ్గర ఈజీగా చేస్తాం. సో రీజనింగ్ తోటి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఈ అర్థమెటిక్ అనేది నేను చెప్పిన విధంగా లేదు సార్ అనుకుంటే నేను మన కిరణ్ స్టడీస్ యాప్లో చెప్పాను కదా, ఈరోజు ఆఫర్ ఉంది 1000 రూపీస్కి 1 ఇయర్ కోర్సులో జాయిన్ అయితే మీకు బేసిక్ నుంచి హై లెవెల్ వరకు నేర్పించే బాధ్యత నాది. నేను ఏవైతే మోడల్స్ చెప్తున్నానో వాటి బాగా నేర్చుకోండి. పర్ఫెక్ట్గా అయిన తర్వాత మీరు ఏ బుక్ అయినా తీసుకోండి. అంటే నాన్ మ్యాథ్స్ ఒక నా దగ్గరనే తీసుకోవాలని ఏం లేదండి. మీకు నచ్చిన ఇన్స్టిట్యూట్లో మీకు నచ్చిన దగ్గర కోచింగ్ తీసుకోండి. కానీ non maths background first coaching join అవ్వండి. డైరెక్ట్ బుక్స్ చదవకండి. డైరెక్ట్ బుక్స్ చదవడం వల్ల మీరు చాలా గందరగోళానికి గురవ్వడం కానీ, భయపడడం కానీ, ఇక దాని నుంచి దూరంగా ఉండడం కానీ చేస్తారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ అని నేను చెప్పదలుచుకుంది, ఇక మీకు ఎన్ని చేసినా కూడా మీ బుర్రకు ఎక్కట్లేదు. కొంతమంది ఏంటంటే 99% స్టూడెంట్స్ అర్థం చేసుకుంటే ఒక 1% ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన విధానం కానీ, మ్యాథ్స్ మీద ఉన్న ఒక నెగిటివిటీ కానీ, వాళ్ళు ఎంత చదివినా కూడా బుర్రకెక్కదు. వాళ్ళకి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే అట్లీస్ట్ ఈ 7 టాపిక్స్ అన్న ఇంపార్టెంట్ మోడల్స్ నేను ఏవైతే చెప్పినో మన కిరణ్ స్టడీస్ యాప్లో అవి నేర్చుకొని మీకు ఏ సబ్జెక్ట్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందో వాటిలో స్కోరింగ్ తెచ్చుకోండి. అంతే కదండి. ఇప్పుడు ఎంతైనా సరే మనం తీరం జారం దానికి సముద్రంలో ఎంత ఈతే ఏం లాభం, అంతే కదా. మనం ఎప్పుడైనా సరే ఒక డెస్టినేషన్కి రీచ్ కావాలి. ఇది ఇంపార్టెంట్ అర్థమెటిక్ అనేది. కానీ మనకి రానప్పుడు దీని మీద ఎక్కువ టైం స్పెండ్ చేసే బదులు నీకు ఏ టాపిక్ అయితే వస్తుందో రీజనింగ్ మీద 30కి 30 తెచ్చుకున్నట్టు ప్లాన్ చేయి. జనరల్ సైన్స్ మీద ఫుల్ మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయి. General awareness, GK, current affairs వీటి మీద టైం ఎక్కువ స్పెండ్ చేయి. అంతేగా నాకు రావట్లేదని కూర్చొని రోజుల తరబడి అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ డిప్రెషన్కి వెళ్ళాల్సిన పని లేనే లేదు. ఓకేనా? మీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా మినిమం ఒక 7 టాపిక్లని, ఈ 7 టాపిక్లు నేర్చుకోండి. ఒకసారి మీరు కిరణ్ స్టడీస్ యాప్ డౌన్లోడ్ చేసుకొని నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ డెమో వీడియోస్ కూడా ఉంటాయి. మీరు ఖచ్చితంగా 100% మీకు గ్యారంటీ నేను ఇస్తానమ్మా. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఒక్కసారి ఒక 2-3 వీడియోస్ చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. నేను డెమో వీడియోస్ కూడా, పెయిడ్ వీడియోస్ కూడా ఫ్రీగా పెట్టాను మన యాప్లో, చూడండి. కానీ నేను నాన్ మ్యాథ్స్ అని చెప్పేసి దూరంగా వెళ్ళొద్దు. ఎందుకంటే మనకి రైల్వే జాబ్ రావాలంటే అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ సైన్స్ ఈ మూడు అనేది హార్ట్, అవునా కాదా? సో ఆ మూడిట్లా ఒకవేళ ఎంత ట్రై చేసినా ఇవి రాకపోతే ఒక 50% ఇది రాకపోయినా మిగతాది స్ట్రెంథనింగ్ చేసుకునే కెపాసిటీ మన దగ్గర ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఓకేనా? సో నేను చెప్పిన విధంగా డైలీ 5 నిమిషాలు రాయాలి, పేపర్ తీసుకొని రాయాలి, ప్రతిరోజు రాయాలి, రివిజన్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ 3 టాపిక్లు మీకు నెల రోజులు పెట్టినా పర్లేదు. ఏమంటే నెంబర్ సిస్టమ్, పర్సంటేజ్, రేషియో, కుదిరితే యావరేజ్ కూడా యాడ్ చేసుకోండి. ఓకేనా? ఈ 4 టాపిక్లు ఏమేంటి అమ్మా? Number system, percentage, ratio, proportion, averages. ఈ 4 టాపిక్లు ఫస్ట్ పర్ఫెక్ట్ అయిన తర్వాత ఇక మిగతా ఏ టాపిక్ చేసినా అవలీలగా వస్తుంది అనమాట. నేను చెప్పిన మోడల్స్ని పర్ఫెక్ట్గా అవ్వండి. సో టైం వేస్ట్ మాత్రం చేసుకోవద్దు. రానిది అంటూ ఏది ఉండదు, నథింగ్ is impossible, అంతేనా? మనకి ఏదైనా సరే, మనం ఏదైనా సరే మనకు పాసిబుల్ కాదనేది ఏముండదు. మనం ట్రై చేస్తే వస్తుంది ఖచ్చితంగా అనేది. ఈ రోజు కాకపోతే రేపు వస్తుంది. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ తోటే మనం ఉండాలి, ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే జాబ్ గురించే కదా మనం ఎంత కష్టపడ్డా సరే. ఓకేనా? సో నేను చెప్పిన విధంగా అవ్వండి. ఆఫర్ ఈ ఒక్కరోజే ఉంటుందండి. సో 1000 రూపీస్ ఏమో video classes, previous PDF files important అన్నీ ఉంటాయి. ఈ 600 దేనికంటే మాక్ టెస్ట్ అనమాట. ఆల్మోస్ట్ ఒక 2000 మాక్ టెస్ట్లు ఉంటుంది, సబ్జెక్ట్ వైజ్గా ఉంటుంది, ఫుల్ లెంత్ మాక్ టెస్ట్ ఉంటుంది. So latest NTPC group D జరిగిన మాక్ టెస్ట్లు కూడా ఉంటాయి కాబట్టి, సో ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి సిబిటి రియల్ ఎగ్జామ్ ఏ ప్యాటర్న్ ఉందో ఆ ప్యాటర్న్ ఉంటుంది కాబట్టి ఈ రెండు తీసుకోండి. సో మోర్ దాన్ ఎనఫ్ అనమాట.
మీరు ఒక 1 మంత్ కానీ ఒక 10 డేస్ కానీ నిజంగా మన వీడియోస్ చూసిన తర్వాత మన యాప్లో చాట్ అనే ఆప్షన్ ఉంటుంది, కామెంట్ చేయండి. లేకపోతే మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, కిందన కామెంట్ చేయండి. లేదా ఇప్పటిదాకా ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే మీ యొక్క ఎక్స్పీరియన్స్ని కూడా కింద కామెంట్ చేయండి, ఎందుకంటే మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా ఎలా ఉన్నాయి మన క్లాస్ అనేది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe friends. మీరు ఒకవేళ నాతో పర్సనల్ కనుక మాట్లాడాలనుకుంటే కాల్ మీ ఫర్ యాప్ అనేది ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని Kiran Studies @CM4 అని ఎంటర్ చేయండి. సో అక్కడి నుంచి కూడా నాతో పర్సనల్ ఇంకేమైనా గైడెన్స్ కావాలనుకుంటే సబ్జెక్ట్ పరంగా రైల్వేకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే దాని నుంచి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? యాప్ మాత్రం డౌన్లోడ్ చేసుకొని రైల్వేకి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా మన కిరణ్ స్టడీస్ యాప్ ద్వారా ఇవ్వడమే జరుగుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే గుడ్ న్యూస్ అండి. నిన్న మనం ఏదైతే చెప్పుకున్నామో ఎర్లీ మార్నింగ్ 5 o'clock అనేది ఆల్మోస్ట్ ఒక 40 మంది స్టూడెంట్స్ 50 మంది స్టూడెంట్స్ నేను 5 o'clock లేచి నేను మెసేజ్ పెట్టగా నాకు రిప్లై ఇచ్చారు. So I'm very happy. But ఆ 50 అనేది రేపు 100 అవుద్దని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నిన్న వీడియో చూడకపోతే చూడండి, మన జీవితాన్ని మార్చే టైం టేబుల్ అని చెప్పేసి యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను. ఆ టైం టేబుల్ ఈ రోజు నుంచి, హోలీ కదా ఈరోజు 25th కదా, ఈ రోజు నుంచి మీకు రైల్వే అన్ని ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు కూడా ప్రతిరోజు 5 గంటలకు నేను లేస్తాను, మీకు కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను మన యూట్యూబ్లో. మీరు లేచి కిరణ్ సార్ లేచిండా పెట్టిండా లేదా పోస్ట్ అనేది చూసి కింద రిప్లై ఇచ్చి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో మీకు ఒక మెంటర్గా ఒక గైడర్గా మీకు జాబ్ తెప్పించేంత వరకు నేను 100% నా వంతు సాయంగా మీకు హెల్ప్ చేస్తానండి. సో మీరు కూడా ఈరోజు 50 మంది ఏమో పెట్టారు నాకు మార్నింగ్, రేపు 100 మంది, అట్లా day by day day by day ఎవరైతే మన యాప్లో కోర్స్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ప్రతిరోజు మార్నింగ్ 5 o'clock లేవడానికి ట్రై చేయండి. ఓకేనా? This is my request మాత్రమే. లేదు సార్ నేను నైట్ టైం చదువుకుంటే అప్ టు you. ఒకవేళ మెజారిటీ పర్సన్స్ ఈ టైం టేబుల్ ఫాలో అవుతారు కాబట్టి నేను అది చెప్పడం అయితే జరిగిందనమాట. ఓకేనా? I hope రేపటి నుంచి ఇంకా ఈ రోజు ఎవరైనా లేవకపోతే సో రేపు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో కామెంట్ చేయండి, మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. Thank you అండి.